హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. మీషో నుంచి 2 పార్సల్ వచ్చాయండి. అవి ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాము. ముందు వచ్చి షాంపూ ఓపెన్ చేస్తున్నానండి. చూడండి, షాంపూ ఇది వచ్చి ఆమ్లా షాంపూ అన్నమాట. హెయిర్ ఎక్కువగా ఊడిపోతుంటే ఈ ఆమ్లా షాంపూ వాడి చూద్దామని చెప్పి ఆర్డర్ పెట్టుకున్నానండి. ఫస్ట్ ఒకసారి వాడి చూసిన తర్వాత ఈ రివ్యూ ఇస్తున్నాము. ఈ షాంపూ చాలా బాగుందండి. హెయిర్ కూడా చాలా సిల్కీగా స్మూత్గా ఉన్నాయండి. ఈ షాంపూ ఆమ్లా షాంపూ అండి. దీనికి కండిషనర్ కూడా వచ్చింది. ముందు ఒకసారి మేము ఆర్డర్ పెట్టుకొని ఉన్నాం కదా, ఆ కండిషనర్ ఇంకా అయిపోలేదన్నమాట, ఉంది. అందుకని ఈసారి ఓన్లీ షాంపూ బాటిల్ ఒకటి తెప్పించాను. ఈ షాంపూ అయితే చాలా బాగుందండి, మాకైతే నచ్చింది. చూడండి, ఇదేనండి షాంపూ. ఈ విధంగా వచ్చిందండి షాంపూ. నెక్స్ట్ వచ్చి స్పెర్స్ అండి. నేను ఎక్కువగా మిషన్ కుట్టడం వల్ల నా కంట్లో నుంచి నీళ్ళు ఎక్కువగా కారుతున్నాయి. అందులో నేను సెల్లును కూడా ఎక్కువగా చూస్తూ ఉంటాను. అందుకని చెప్పి నేను స్పెర్స్ ఆర్డర్ పెట్టుకున్నానండి. ఫస్ట్ ఒకసారి స్పెర్స్ ఆర్డర్ పెట్టుకున్నాను, అవి ఇరిగిపోయాయి. అందుకని ఇప్పుడు మళ్ళీ buy one get one offer ఉంటే పెట్టుకున్నానండి. ఈ స్పెర్స్ కూడా చాలా బాగున్నాయి. ఫస్ట్ది వచ్చి బ్లూ అనమాట. ఈ బ్లూ కలర్ స్పెర్స్ కూడా చాలా బాగున్నాయండి, చూడండి. నెక్స్ట్ వచ్చి బ్లాక్ అనమాట. ఈ బ్లాక్ స్పెర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఈ స్పెర్స్ వచ్చి 170 రూపీస్ పడ్డాయండి. ఇప్పుడు చూడండి, బ్లాక్ స్పెర్స్ పెట్టుకుంటున్నాను. ఈ స్పెర్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయండి. నాకు చాలా యూస్ఫుల్గా కూడా ఉన్నాయి. మిషన్ కుట్టేటప్పుడు నేను సెల్లు చూస్తూ కుడతానండి. అందుకని వేడి అనేది ఎక్కువగా కంట్లో తగులుతుందండి. అందుకని నేను ఈ స్పెర్స్ తెప్పించుకున్నాను. నాకు చాలా యూజ్ఫుల్గా ఉందండి. ఇవేనండి స్పెర్స్. ఈ స్పెర్స్ చూడండి, ఈ విధంగా వచ్చాయి. ఇది వచ్చి ఆమ్లా షాంపూ. చూడండి, ఆమ్లా షాంపూ. ఇవి వచ్చి బ్లాక్ బ్లూ స్పెర్స్ అండి. ఇవి నాకు చాలా బాగా నచ్చాయండి. మీషో నుంచి నేను ఆర్డర్ పెట్టుకున్నాను. ఇప్పుడు నేను జస్ట్ సరుకులు చూపిస్తున్నాను చూడండి. ఒక మంత్కి సరిపడన్ని సరుకులు తెచ్చుకుంటామండి. అలాగే అమ్మ కలశానికి టెంకాయలు కూడా తెచ్చుకుంటుంది. అమ్మ ప్రతిరోజు పూజ చేస్తుందండి. అందుకని చెప్పి అన్నీ ఒకేసారి తెచ్చుకుంటాము మేము. రోడ్డు పైన మా ఇంట్లో ఉంటుందండి. అందుకని చెప్పి చాలా డిస్టర్బెన్స్ ఉంటుందండి. ఇందులోనే నేను కూరగాయలు కూడా చూపిస్తున్నాను చూడండి. మామిడికాయలు, వంకాయలు, తోటకూర, కరివేపాకు అన్నీ తీసుకొచ్చాడండి మా నాన్న. చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe.